Social media మాధ్యమాల్లో ఎటు చూసినా కానీ దేవరా మెన్యూనే కనిపిస్తూ ఉంది. ఎక్కడ విన్నా కానీ దేవరా నామస్మరణే వినిపిస్తూ ఉంది. ఇక సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎక్కడ చూసినా కానీ దేవరా యొక్క రికార్డులే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇక దేవరా సినిమా విడుదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఊచకోతే కోస్తూ ఉంది. బాక్స్ ఆఫీస్ పైన దండయాత్ర చేస్తున్న దేవరా చిత్రానికి సంబంధించిన విశేషాలు చూస్తే మాత్రం ఇక అందరూ కూడా నోరెళ్లబెట్టాల్సిందే. దాదాపు 5 రోజుల్లోనే 400 కోట్లను కలెక్ట్ చేసి ఔరా అనిపించేసింది దేవరా చిత్రం. మరి అయితే ఈ మేరకు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ యొక్క మూవీకి సంబంధించిన విశేషాలను అభిమానులతో పంచుకోవడం కూడా జరిగింది. అయితే దేవరా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ మాత్రం క్యాన్సిల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ మేరకు ఎన్టీఆర్ అభిమానుల మేరకు సక్సెస్ మీట్ను కూడా ఏర్పాటు చేయబోతున్నట్టుగా చెబుతూ ఉన్నారు. ఇక థియేటర్ దగ్గర మాత్రం కోలాహలం అలాగే కొనసాగుతూ ఉంది. ఇక టికెట్స్ విషయాల్లో కూడా ఇక్కడ ఎక్కడ రాజీ పడడం లేదు. అభిమానులు సినిమా వీక్షించేందుకు వారు మాత్రం ముందుంటున్నారనే చెప్పాలి. ఇక ఇప్పుడు బతుకమ్మ అదేవిధంగా దసరా సెలవులు రావడంతో థియేటర్ దగ్గర కలకలలాడుతూ ఉన్నాయి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురుస్తూ ఉంది. అయితే ఈ మేరకు తాజాగా ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవడమే కాకుండా దేవర సినిమాను వీక్షించడానికి స్వయంగా lakshmi pranathi గారు రావడం జరిగిందట థియేటర్కి. lakshmi pranathi గారు సినిమా చూసి ఆనందించడమే కాకుండా దేవర సినిమాలో ఎన్టీఆర్ నటన అద్భుతంగా ఉందని ప్రశంసలు కురిపించడం జరిగింది. ఇక దేవర సినిమాలో జాన్వీ కపూర్ అదేవిధంగా ఎన్టీఆర్ మధ్య ఉన్న కెమిస్ట్రీ చాలా వర్కౌట్ అయిందని, వారిద్దరు రొమాన్స్ అదిరిపోయిందని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక lakshmi pranathi గారు మాట్లాడుతూ సినిమా చాలా అద్భుతంగా వచ్చిందంటూ టెంపర్ నుంచి ఇప్పటివరకు అభిమానులను కాలరెగరేసుకునేలా చేస్తారని మాట ఇవ్వడమే కాకుండా ఆ మాట నిలబెట్టుకున్నారు అని ఈ సందర్భంగా ఎన్టీఆర్ గారి పైన ప్రశంసలు కురిపించారు. lakshmi pranathi గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సెన్సేషనల్ గా మారింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో పాటు lakshmi pranathi గారు చూసిన ఆ యొక్క విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో.